ఇది మన
దారితో కలిపి సెంటున్నర.
చిన్నరంగరపాలెం అండి.
దారితో కలిపి సెంటున్నర.
చిన్నరంగరపాలెం ఇలా మధ్యలో మనకి దారితో కలిపి సెంటున్నర, 3 స్టేలు.
ఆవిడ మూడు.
పెట్టుబడి అయితే ఉంది కొద్దిగా. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. దారితో కలిపి సెంటున్నర. ఇదేమో బాత్రూము, ఇదేమో కిందేమో ఒక సింగిల్ కిచెను అండ్ బెడ్రూము. ఇది ఒక హాల్ కింద అనుకోండి, చిన్న హాల్. ఇది పైన చూపిస్తాను చూడండి. కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. రెండో ఫ్లోర్ ఇది, రెండో ఫ్లోర్.
చూడండి, దాని మీద ఎంత వచ్చింది చూడండి. ఇలా వేసుకుంటే.
ఇక్కడ కూడా చిన్న కిచెను, బెడ్రూము, హాల్ కింద ఉంది. ఇది కట్టుకోవాలి, పెట్టుబడి అయితే ఉంది. దీని కూడా బయట బాత్రూమ్. చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉందండి. ఇప్పుడు మూడో ఫ్లోర్కి వెళ్దాం చూడండి ఒకసారి. మూడో ఫ్లోరు. మూడో ఫ్లోర్ అయితే మీకు కిచెను, ఎల్లాకారంలో కిచెను, హాలు, బెడ్రూము.
లోపలికి.
ఇది బెడ్రూము. ఇదేమో ఓపెన్ కిచెన్, ఇదేమో హాలు, చిన్న హాలు అండ్ బాత్రూమ్. బయట ఇంకేమీ లేదండి. లోపల ఓపెన్ బాత్రూమ్. అప్పుడు పైన బాగా పైకి వెళ్తున్నాం.
ఇదిగో బాగా పైన ఇది మొత్తం దారితో సెంటున్నర, అంటే మా సెంటుంపావులో బిల్డింగ్ ఇది. చుట్టూ ఇల్లే చిన్నరంగడపాలెం. కొద్దిగా అయితే మెటీరియల్ కొద్దిగా సందు ఒకటే మైనస్ అండి దీనికి, కొద్దిగా సందు ఒకటి మైనస్. రోడ్డు మీద మెటీరియల్ దింపుకొని మిగతాది కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. మినిమం ఒక 5 లక్షల దాకా పెట్టుబడి ఉంటుంది మీకు. ఫేసింగ్ వచ్చి తూర్పు. మనకి రేటు చెప్పడం అయితే మీకు నేను టైటిల్లో పెడతాను రేటు. అలాగే నా వాట్సాప్ నెంబరు మీకు టైటిల్లో పెడతాను, మీరు దాన్ని బట్టి మీరు చూసుకుని నచ్చితే కాంటాక్ట్ చేయండి, చూపిస్తాం. బిల్డింగ్ అయితే బాగానే ఉంది, చాలా స్ట్రాంగ్గానే కట్టుకున్నారు. కావాలి ఏంటంటే మిగతా వర్క్లో మనం చేయించుకోవాలి.